అందుకొరకే అవ్వా కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డల గణాలే, భ్రమలు తీరాలి. అందుకొరకే అన్నారు కావళ్ళు మోసేది కన్న కొడుకు. పరాయి వాళ్ళకు పది లక్షలు ఇచ్చిన అగ్గికుండా పడతారా, ముందు నడతారా, ధర్మంగా దానం చేస్తారా? ఎడ్డిదైనా మంచిదే, గుడ్డిదైనా మంచిదే, ఒక బిడ్డ ఉండాలి. లంగో దొంగ ఒక కొడుకుండానంటారు. ఇక మా వంశంలో కొడుకు బిడ్డ ఉడతారని చెప్పి ఆ హరిశ్చంద్ర మహారాజు ఆ చంద్రపతి దేవి రామ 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 రఘు రామ వాళ్ళు సంబూరా పడతారమ్మా రామ రఘు రామ, ఆ సంతోష పడతారమ్మా రామ రఘు రామ. కళ్యాణం వచ్చినాగది కక్కచ్చినాగబోదురా. అరే గడియలన్నా కడవతే
రామ రఘురామ.
ఆ చంద్రావతి దేవికి చూడు గడియలు గడుస్తున్నాయట.
అరే ఇప్పటికైనా అప్పటికైనా కళ్యాణం వచ్చినా గదంటారు, కక్కచ్చినా దాగబోదంటారయ్యా. సూదిని ముల్లె గడితే ఆగుతుందా, పంది కొక్కును పాతర పెడితే దాగుతుందా అనే తల్లులార. లోకాల శంకరుని వరము తప్పలేక ఓ రామా. అదిగదిగ చూడు ఎడంత్రాల మాలు వీధానమ్మా. వరమిచ్చిన భగవంతుడు లోకాల శంకరుని సత్యము తప్పలేక మేడల్లో ఉన్న తల్లి చంద్రామతి దేవి సత్యము తప్పలేకానమ్మా. ఆ కడుపు లోపల పడ్డ కన్న కొడుకు రోజాక రోజు దినాక దినము ఏ ప్రకారంగా అభివృద్ధి పొందుతున్నాడు కడుపులో. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో, పువ్వుల నిమ్మ దువ్వియో.
ఒకటేసి గడియల్లా ఓగారింతాలే దువ్వియో ఓగారింతాలా. రెండేసి గడియల్లా రూపులు మారే దువ్వియో రూపులు మారే దువ్వియో. మూడేసి గడియల్లా ముద్దాయే విండము దువ్వియో ముద్దాయే విండము దువ్వియో. అమ్మమ్మ ఒకటేసి గడియల్ల ఒకరిల్లు కొంటుంది, రెండేసి గడియల్ల రూపులు మారేరా. మూడేసి గడియల్ల ముద్ద విండమైతున్నదమ్మా. నాలుగైదు గడియాలు నిండా వచ్చేనా దువ్వియో నిండా వచ్చేనా దువ్వియో. ఐదేసి గడియల్లో చేతులు సన్నమాయ శివకట్లు వదలాయేరా. మందమైన మనసు మట్టిపై నడగోలు గొప్పగా నడిపించు కులుకు చెమ్ముని గుళ్ళు భర్త గట్ట మంగళ్యాలు బాట సాగిపోవట్టనమ్మా. లేత లేవరాదు లేత మామిడి కొమ్మ, కూసుంట నిలవరాదు గుణ మామిడి కొమ్మనే అమ్మా. అరరరరరరరే. సిగురు జబ్బల్ల సిగముడుతుంది ఆ తల్లి చంద్రామతి దేవి. ఆరేసి గడియల్లా అరటి పళ్ళ బుద్ధి ఉడుతుంది, ఏడేసి గడియల్లా ఏకుల గుల్ల వర్ణం పుట్ట ఎటి ఏరి పడుతుంది, ఎనిమిదేసి గడియల్లా ఎనిమిదేసి గడియల్లా ఎండి ఎరగ రాక తొమ్మిదేసి గడియల్ల తొవ్వ నడవ రాకనం. మిట మిట గల్లాకు మిట్టవాయ గర్భం తొరతనాయ గర్భం దొరతల్లుకుంటుంది తల్లిరా. అట్లా కుంపటంబూరి దూరమ్మ రామ రామ, కుంపటంబూరి దూరమ్మ రామ రామ, కూలింది ధరణి మీద రామ రామ. రెక్కలు దిగేసిన పక్షి సందం, దారము దిగిన పతంగి విధం, పురిటి నొప్పుల బాధల్లా పుట్టోలే కూలింది ధరణి మీద. అందుకే అంటారవ్వా, నిండు శూలాలు నిండిన మాతృమూర్తి ఆడతల్లి మరి ఆ కడుపు లోపలి పిండానికి జన్మనిచ్చేటి సమయాన తల్లి ప్రాణముంటదో తెలియది, ఎల్లిపోతుందో తెలియదంటారవ్వా. అందుకే అంటారు, తన ప్రాణాన్ని పనంగా పెట్టి కడుపు లోపలి పిండానికి కొత్త లోకాన్ని చూపెట్టదాన్ని కన్న తల్లంటారే అన్నవ్వా. అరరే కనబడని దేవుళ్ళ కంటే దైవాల కంటే మన కండ్ల ముందట కదిలాడే రూపమిచ్చిన తండ్రి జన్మనిచ్చిన తల్లి మనకు దేవుళ్ళతోటి సమానం, దైవాలతోటి సమానం అంటారవ్వా. ఆ పురిటి నొప్పుల బాధల్ల వరమిచ్చిన లోకాల శంకరుణ్ణి అది ఎత్తంది ఆ తల్లి చంద్రామతి దేవి. మూడు కన్నుల వాడ ముక్కొంటి ఈశ్వర కంఠమునందు విషాన్ని దాసిన కాలకంఠ కైలాసవాస నీలకంఠ నిత్యాది నందన పులి చర్మాంబదర గజ చర్మాంబదర గంగాధర పక్కన పార్వతి గొప్పన గంగదేవి ఎక్కేది నంది ఏలేది రాజ్యం శంకర జనక పిల్ల సర్వేశుని రూపులు ఎక్కడున్నవు ఏకో నారాయణ. ఆపద సమయము లోపల ఆదుకున్నవాడు బాంధవుడంటారు, మొక్కుత వరం ఇచ్చిన వాడు దేవుడంటారు తండ్రి. పురిటి నొప్పుల బాధల్ల నిన్నాది ఎత్తన్న నాని ఎడగురు దాసొల్లు వచ్చి ఏడేడు పరదలు పద్నాలుగు పరదలు గట్టంగానమ్మా. అమ్మా అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మా ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మా ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను. అమ్మా పాలద బెడగాయరమ్మా, అమ్మా దాసి, అమ్మా పాలద బెడగాయరమ్మా, నాకు పట్టి తగివ్వారే కొమ్మ, పాలద బెడగాయరమ్మా. అమ్మా ఉడుకు దబ్బెడగాయరమ్మా నాకు ఊపి తగివ్వారే కొమ్మ, ఉడుకు దబ్బెడగాయరమ్మా.
బొమ్మ
ఆ ఓ బిడ్డగివ్వారే కొమ్మ ఉడకోద పిడగాయరమ్మ.
అమ్మమ్మ దాసి ఓ రాములా ఓ దేవుడా అమ్మా.
ఏం చేస్తాను రాయబుద్ధి?
ఓవా గంతగానం మొత్తుకుంటాను నీ భాష ఏం కట్టవు నీ కట్టం పాడుగాను. ఆ స్వామి భగవంతుడు ఏమన్నాడు రాజన్న, ఆ తల్లి పిల్ల చల్లగా ఉంటే నా మొగానికి దానం చేపిస్తాడయ్యా.
ఆ ఆ మరి నువ్వెవరకు పోతావే?
ఏ నీ మొగలు లేడా అనే
నాకు మొగలేక దీని మొగలు కూడా పడుతుంది. ఆడ వస్తారు కానీ ముగ్గురు
అయ్యో రాములో నేనేమి చేదు అమ్మా. అయ్యో దేవుడా నేనందు పోదా రాములో నేనేమి చేదు.
ఆ శివ దేవుడా నేనెందు ఓలా రాములో నేనేమి చేదా.
అయ్ జన్మ జన్మమున జన్మ జన్మమున జన్మ జన్మమున మన్మధులైన ఏమోడద్దమ్మా నాకు ఈ
చలో మన మొదలైన మన మొదలైన ఏమనుకున్నావు?
దమ్మా
బాధలద్దమ్మా.
ఇక ఓడద్దమ్మా నాకు ఈ బాధలద్దమ్మా.
అయ్ వచ్చిన గండం వచ్చిన గండం వచ్చిన గండం కూడా తేరితే మగరి పక్కలో ముద్దులు వెడదు జన్మ జన్మానికైనా
చెల్లెలు కళా చేరితే కళా చేరితే
అయినా
ఏమోడద్దమ్మా నాకు ఈ బాధలద్దమ్మా.
దమ్మా.
ఆ ఇక ఓడద్దమ్మా నాకు ఈ బాధలద్దమ్మా.
మరిగా ఏడు ఏడు మేడల్ల కల ఏడు మేడల్ల మరి ఆ తల్లి చంద్రమతి దేవి కొండలో యాపదలు వచ్చి మరి ఆ భగవంతుని అది ఎత్త అంటే మరి అందుకే అంటారు నాయన, ఏ ఆడదానికైనా మరి కాన్పు గండం అంటే మరుజన్మ ఎత్తినట్టే.
ఏ ఆ అరే ఆ ఆ ఏ
పుట్టు కొట్టు కేమెరక ప్రసావేదన బాధ పది మందిని గన్న పరిధి కెరుక. పుట్టు కొట్టు కేమెరక ప్రసావేదన బాధ పది మందిని గన్న పరిధి కెరుక. అయ్యగరుల కేమెరకాడిని అందంబులు సెలక తిరిగేటి రామశిలుక కెరుక. ఆనాడు మరి ఆ ఇచ్చిన భగవంతుని అది ఎత్త అంటే మరి అందుకే అంటారు నాయన, మరి మొక్కుతో వరమిచ్చినోడు దేవుడు అంటారు, ఆపద వచ్చినాడు ఆదుకున్నోడే బాంధవుడు అంటారు. మరి ఆ భగవంతుడు అరసే అత్తముదాపంగా పొట్ట లోపల మిండం ఏమంటుంది, భయపడకే ఓ తల్లి భయము నీకేలా, జిగడకే ఓ తల్లి జిగము నీకేలా నాని. ఒరి పొట్టాల బాలి పిండా అయితేనా, పొట్టాల బాలి పిండా అయితేనా, ఏమని మటాలు మాటాలంటాది, ఏమని గేరమ్ము వలుకుతున్నా, కుమారులార సారే సందము, దిక్కులార చక్రామలేరా, తల్లి పొట్టాల తిరిగి కాబట్టేనా, ఏమని మాటాలు మాటాలంటాది, ఒరి కాలు ఉంటాను నేనే పుట్టినా, నేనా తల్లిన గండా వందునా, ఒరి తాళాగుంటాను నేనే పుట్టినా, నేనే మావాల గండా వందునా, నవసూత్రాలు ఎంచి పరేసి ఎడమా కలూర ఎందుకు నమ్మేనా, కూడి కలూరు నాభికి నమ్మేనా, తల్లి పొట్ట అనువలుగా ఇదేనా, చక్కని కొడుకు కూడా ఉడతా ఉన్నాడా, చక్కని కొడుకు కూడా ఉడతా ఉన్నాడా, బాలుడు పుట్టిన గడియాల బాల ఉయ్యని చెట్టు కూడా ఉయ్యవట్టేనా, కాయన చెట్టు కూడా గాయవట్టేనా, ఒరి మిన్ను కవళ్ళు కప్పుతున్నాయా, పిడుగుల వర్షాలు కొడతా ఉన్నాయా.
ఓరి పొటాల మరి పిండ ఇదేనా? ఏమని మాటలు మాటాలంటాది? ఏమని కానీ మొదలుకోతున్నాయి? అయ్యో కుమారులారా సారేతున్నావు, ఏడు దిక్కుల దిగ్రామలేరా, తల్లి కూడా తిరిగామటేనా? ఓరి ఏమని మాటలు మాటాలంటాది? పాలుగుండాను నేనే ఉండినా, ఓరి నేలాన నీరు గండా వండూరా, అయ్యో తాళగుండాను నేనే ఉండినా, అది మేనామ గండా వండూరు, నవసుందరాలు ఏంటి మరేది ఏడు ఎడమగలూరు ఎందుకు నేనా, ఆ గుడి కలూరు నాభికి నేనా, తల్లి కూడా వరగాయనేనా, అయ్యో మరాజు నానా, ఓరి చక్కని కొడుకు ఉంటనవనేనా, మానవుడు గడియాలు మారా, ఉయ్యన చెడూరు ఉయ్యనవడేనా, ఆయన చెడూరు గాయనవడేనా, ఓరి మెండుగా ఉల్లుగా పోతున్నాయా, మెరుగుల వర్షాలు కొడతా ఉన్నాయి.
మరిగా ఏడు ఏడు మేడల కల ఏడు మేడల నా తల్లి గర్భవాసం అందున
ఆ
చక్కని కొడుకు పుడతాడు రావో. మరి ఆ కన్న కొడుకు జన్మనిచ్చింది ఆ తల్లి చంద్రమతి దేవి.
ఏ
మరి మూడు గడియల మూర్చని చెందింది.
ఆ
గానాడు ఆ ఏడుగురు దాసులు కళ్ళ చూసిన్ను.
ఏ
అక్కో అక్కో అబ్బా దొరసాని నీళ్ళల్లాడింది కాదే,
మరి ఓ ఓ ఏమైంది? ఎవరు పుట్టిరే
ఆ
ఏందే మరి నీళ్ళు అలాంటి దాన్ని పడితే ఏమైంది?
గదే డెలివరీ అయింది. అబ్బో అటో కానిస్టేబుల్ ఇటో కానిస్టేబుల్ నడవేస్తాయి ఉన్నాడు కాదే.
ఆ
అట్లా ఏమన్నట్టే
అయ్యో నీకు అర్థమైతలేదా?
ఆ
అర్థమైతే లేదు.
అటొక్కటి అంగూర పండు ఇటొక్కటి అంగూర పండు నరమ అరటి పండు ఉన్నదే.
అంగురు ఆ అంగురు పాలన ఉంచుకొని
కావాలా?
ఆ
అరటి పాలు నాకు ఇక నేను తింటా.
నువ్వు తింటావానే? గట్ల కాదే, మొగోడు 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 మొగోడే.
ఆ ఎవల మొగడే?
ఏంది మొగోడు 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 అంటే నీ మొగ ఎవరు మొగడు? నీ మొగ నీకేమో?
గట్ల కాదు, మొగ పిల్లగాడు పుట్టిండే దొరసాని గర్భాన.
ఆ
ఓహో, మొగ పిల్లగాడు పుట్టిండా?
ఆ
ఆ
మరి మంచిగున్నాడా పిల్లగాడు?
ఏ పొలగానికి కొత్త కచ్చకాయలు ఉన్నాయి అది.
ఏ ఏమన్నట్టే
ఏ
అయ్యో పెద్ద పెరిగి పెద్ద పెరుగుతా అంటే అమ్మాడుతా అంటే దుబ్బలు పడితే పాత వాడాయనే.
ఆ
ఆహా, అట్లా అన్నావా?
ఆ
సరేనే ఇక. మరి ఆ పిల్లగానికి తల్లి మీద వాపాలి, పిల్ల మీద వాపాలి.
సరే పర్వాలేదు అని చెప్పి చూడు ఏడు రాజు వల్ల పుట్టిన పిల్లగాన్ని ఎత్తుకున్నారమ్మా.
ఆ ఏ
అమ్మా జాలాటి బండలోన నీలాటి రేవులోన రేవు కాడి కచ్చనే
ఆహా ఏ
అలా రామ రామ రామన్నారా. జాలాటి బండ నీలాటి రేవు బేటికి చేరవచ్చి నిల్లు సై నిల్లు గొడవలు పోతేనమ్మా. అలా తడివేటి తనమైనా తడివేటి తనమైనా తనమల్లా పోతేనా. రామ రామ రామన్న రామ. పిలగానికి తడివిడి తడివిడి తానం పోతి చూడు పిలగాన మైల మాపిండు. ఆ తల్లి చంద్రామతి దేవి చూడు తడివిడి తడివిడి తానం పోసి మైల మాత్రం మాత్రం విడిచి మారు మాత్రం కట్టించిండు.
పిల్లగాన్ని ఎత్తుకొని దొరసాని వీడికైనా రాజుదేరా.
చలో
అమ్మా దొరసాని,
అమ్మా దాసి,
నీ గర్భాన చక్కని కొడుకు జన్మమెత్తిండు తల్లి.
అమ్మా మరి నా కొడుకు ఎట్లున్నాడే?
సేమ్ నా లెక్కనే ఉన్నాడు తల్లి.
ఏ నీ ముఖం పోనే ఉంటే దొరసాని లెక్క ఉండాలి, ఉంటే దొర లెక్క నన్ను ఉండాలి, నీ లెక్క ఉంటాడు దిక్కువాలన్నారా?
ఎందుకే
నీ అన్ని ముఖం ఎట్లా పాడు పడ్డదా నీ?
నా కొండగాడు కాడ ముట్టి పోయిన కోతి లెక్క నీ ముఖం పోనే.
ఆగో.
అయినా నా కొడుకు నీ లెక్కనెందుకుంటాడే?
ఎవరు లెక్కుంటాడు?
ఉంటే నా లెక్కనుంటాడు, లేకపోతే నా భర్త రూపం వంచుకొని ఉడతాడు. నీ లెక్కనెందుకుంటాడే?
గట్ల కాదవ్వా. మరి ఎవరైనా ఆడోళ్ళు మాత్రం కడుపుతోటి ఉన్నప్పుడు తెల్లారంగా లేచి ఎవరి ముఖం చూస్తారో వాళ్ళ తీరుగా ఉడతారట పిల్లగాళ్ళు.
అరరరరర ఎక్క ఏడు మేడల్లా దిగ ఏడు మేడల్లానమ్మా, అదిగదిగ చూడు కన్న కొడుకు ఉట్టంగా తల్లి చంద్రామతి దేవి. ముదముతోడి మూడు గడియలు మూర్ఛలు వరుగుతంది చంద్రమతి. తల్లి మూర్ఛ తాను తెలుపుకొని ఏడి నా కొడుకు ఎక్కడున్నాడా అని అటు ఇటు అటు ఇటు చూసేవరకల్లానమ్మ రక్తపు మడుగుల్ల క్యారు వంట కన్న కొడుకు క్యాగూత పెట్టవట్టేనమ్మ. ఎడిసేటి కొడుకును చూసిన కన్న తల్లి బంగారు చేతుల్ల భ్రమతోటి ఎత్తుకొని మురిసి ముద్దులాడి లలాట మందు మురిసి ముద్దు పెట్టిన తల్లి, నా కొడుకు ఎడతండి ఎంత ఆకలైతందో అని, ఎంత దూపైతందో అని పరిటె సాటునున్న సని రొమ్ము తీసి కొడుకు నోట్లే పెట్టేనా. తల్లి చంద్రమతి దేవి రాయ్యా. తల్లి ఒడిలో నా కన్న కొడుకు చూడు, ఎడిసేటి కొడుకు అట్టనే ఆగిపోతండు. గదవ్వా కన్న తల్లి ప్రేమంటే, గదవ్వా కన్న తల్లి భ్రమంటే, కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలంటారయ్యా.
తల్లి ప్రేమను మించిన ప్రేమనేది పిలగళ్ళకు ఎల్ల ఏడు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగినా దొరకయాట. కొడుకా సిరులొలికించే సిన్ని నవ్వులే మణిమాణిక్యాల, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు,
ఆ తిరులొలిగించే సిన్ని నవ్వులే మణిమాణిక్యాల. చీకటి ఎరగని కొడుకు కన్నులే మలగని దీపాలు.
పొడి పొడి అడుగుల తప్పటడుగులే తరగని మాన్యాల, చిటిపొడి పలుకుల ముద్దు మాటలే మాగర ధాన్యాల.
ఆ తిరులొలిగించే సిన్ని నవ్వులే మణిమాణిక్యాల. చీకటి ఎరగని కొడుకు కన్నులే మలగని దీపాలు.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఆ తిరులొలిగించే సిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
నీటిలోన కొడుక నీవు తోట కూరవా, ఎండా చేత కొడుక నువ్వు వల్లి పోతావా.
కొడకా నీటిలోన కొడకా నువ్వు నోడా కూరవా. ఎండాకేత కొడకా నువ్వు అల్లి పోతావు.
ఏసీలోన కొడుక నీవు గడ్డవా, కొడుకా
ఏ లేవు కేతలు.
ఎండా చేత కొడుక నువ్వు కరిగిపోతావా.
ఏదిలోన కొడకా నువ్వు ఐదు గడ్డవా. ఎండాకేత కొడకా నువ్వు కరిగిపోతావు.
అటు చూడు కొడుక ఆకాశాన మెరసేటి నక్షత్రాలను చూడు, నిండు చందమామను కాస విధము చూడు రాయ్యా.
ఏ
అయ్యో తొడలేమో తొట్టెలు వేసి చేతులే ఉయ్యాలలు వేసి ముగ్గు వేసి ఉయ్యాలు ఉయ్యల పాట వాడనా.
గది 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 గది.
అంతంటే కొడుకునైనా తల్లి వెంట పడ్డరా.
తిరులొలిగించే సిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
అంతంటే కొడుకురా
అయ్యో అంటే కొడుకురా రామోజరా.
తల్లి వెంట పట్టే రామోజ.
ఆ తల్లి తవటే రామోజరా.
మూడు
అమ్మమ్మ
భార్య భర్తలు చూడు అల్లారు ముద్దుగాని చేతులు పెట్టుకొని సాదుకుంటాను. ఆ సాదుకుంటుంటే పెంచుకుంటుంటే మూడొద్దుల స్నానం చేపించింది. ఐదో రోజు నాడు స్నానం చేపించింది. తొమ్మిదో రోజు నాడు స్నానం చేపించింది. పదకొండో రోజు నాడు పులుమాయిల కొమ్మలతోటి పుట్టుమహిళలు తీసింది. పదిన్న పదకొండు ఇరవై ఒకటి ఇరవై ఒక్క దినము చేయాలి, పురుడు చేయాలి. అయ్యవ్వ పేరు పెట్టుకుంటే అర్ధాయుషు. భట్టు బ్రాహ్మణులు వెళ్ళి వచ్చి పేరు పెడితే నిండారు ఊరెళ్ళ ఆయుష్ ఉంటుంది. ఏ మరి ఐదుగురి వేద బ్రాహ్మణులు తీసుకొచ్చింది. మరి బ్రాహ్మణుడు ఎక్కడ పుట్టిండయ్యా? ఈ జగత్కి గురువు బ్రాహ్మణ. బ్రాహ్మణుడు ఎక్కడ పుట్టిండు? బ్రహ్మ నుదుట పైన పుట్టినవాడు బ్రాహ్మణుడైండు. బ్రహ్మ భుజస్కంధములపై పుట్టినవాడు క్షత్రియుడైండు. బ్రహ్మ తొడలయందు పుట్టినవాడు వైష్ణవుడైండు. బ్రహ్మ హరిపాదాల మందు పుట్టినవాడు శూద్రుడైండు. అన్ని తెలిసిన వాడికి అన్నం ఉండదు. హరిశ్చంద్ర మహారాజు మరి చంద్రామతి దేవి ఆ కొడుకును బ్రాహ్మణుల చేతులు పెట్టుడు తోటి వచ్చిన బ్రాహ్మణులు పేరు పెడతాను కదరా. ఇది అయోధ్యాపురి పట్నం. పూర్వకాలం లోపల త్రిశంకుడు ఏలిన పట్నం. త్రిశంక త్రిశంకుడు కన్న కొడుకు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు కన్న కొడుకు లోహితుడని లోహితాక్ష అని పేరు పెడతా ఉన్నారే ఓ రామా, పేరు పెడతా ఉన్నారే ఓ రామా. మామలాల చలి మొదలైందని చెప్పి చెద్దరుగా పూనచ్చిర్రు. ఆ చెద్దర్లనే ఇట్ట కొడతారు. మీరు కొట్టేది తెలుస్తలేదు, కొట్టని తెలుస్తలేదు. ఎవరైతే కొట్టరో కొట్టినోళ్ళ మీద ఉన్న రోగాలన్నీ కొట్టనోళ్ళ మీద పడతాయి. హా రామ ఓ రామ ఓ రామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.